హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను సంక్రాంతికి అయితే 4 గ్రామ్స్ గోల్డ్ అయితే తీసుకున్నాను. అది దానికోసం నేనైతే ముందుగానే ప్లానింగ్ అయితే చేసుకున్నాను. అంటే ఒకేసారి నా చేతితో డబ్బులు పట్టుకొని అయితే తీసుకోలేదు. దానికోసం నేను 120 డేస్ ముందు నుంచే నేను పొదుపు చేసుకుంటా ఉన్నాను. డైలీ 100 రూపీస్ అయితే పొదుపు చేసుకునేదాన్ని. ఇలాగా 120 రోజులు కూడా నేను పొదుపు చేసుకున్నాను. అలా పొదుపు చేసుకున్న డబ్బులతో నేను 4 గ్రాములు బంగారం అయితే తీసుకున్నాను. ఆ 4 గ్రాములు అంటే కనుక నేను పొదుపు చేసుకున్నది 100 రూపాయలు, 4 గ్రాములు అంటే కనుక దగ్గర దగ్గర 32,000 వరకు అవుతుంది. అది ఎలా తీసుకున్నాను అన్నదైతే చెప్తాను. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. అయితే ప్రజెంట్ గోల్డ్ రేట్ వచ్చేసి 22 క్యారెట్ల గోల్డ్ ఒక గ్రామ్ వచ్చేసి 7,500 రూపాయలు అయితే ఉందండి. నేనైతే ముందు జనవరి 5న ఆర్డర్ ఇచ్చాను. నేను 4 గ్రామ్స్ కొనుక్కున్నానని చెప్పాను కదా, అది గోల్డ్ రింగ్ అయితే తీసుకున్నాను. దానికోసం అయితే జనవరి 5న రింగ్ అయితే ఆర్డర్ ఇచ్చాను. ఆర్డర్ ఇచ్చినప్పుడు అయితే గ్రామ్ వచ్చేసి 7,200 రూపాయలు అయితే ఉంది. నేను మళ్ళీ దాన్ని జనవరి 16న డెలివరీ తీసుకున్నాను. అప్పుడైతే 7,500 రూపాయలు అయితే ఉంది. అంటే దగ్గర దగ్గర ఒక గ్రామ్కి వచ్చేసి 300 రూపాయలు అయితే పెరిగింది. అంటే 10 గ్రాములకి వచ్చేసి మనకి 3,000 రూపాయలు పెరిగింది. ఒకేసారి గ్రామ్కి 300 రూపాయలు ఎందుకు పెరిగింది అంటే కనుక ఎలక్షన్స్ అయ్యి అవుతున్నాయి కదండి అమెరికాలో, దానివల్ల అయితే పెరిగిందంట. తగ్గుతుంది, వాళ్ళు పదవి స్వీకరణ తీసుకున్న తర్వాత తగ్గుతుంది అంటున్నారు. ఏమో చెప్పలేమండి, తగ్గితే తగ్గచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే గోల్డ్ రేట్ అన్నది మనము పెరిగితే ఆశ్చర్యపడక్కర్లేదు, తగ్గితేనే మనం ఆశ్చర్యపడాలి. అయితే నేనైతే ఈ సేవింగ్స్ 120 రోజుల నుంచి ముందు నుంచి సంక్రాంతికి 120 రోజుల ముందు నుంచి అయితే సేవింగ్స్ అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా ప్రతి సంక్రాంతికి ముందు నుంచి కొద్దిగా 2 నెలల ముందు నుంచి కానీ 3 నెలల ముందు నుంచి కానీ ఎంతో కొంత నాకు ఎంత కుదిరితే అంత పొదుపు అయితే చేసుకుంటాను. అలాగా పొదుపు చేసుకున్న డబ్బులు నేను మళ్ళీ సంక్రాంతికి నేను బట్టల కోసం వాటి కోసం పక్కన పెట్టుకున్న డబ్బులతో కలిపి ఒక గ్రాము వస్తే గ్రాము, 2 గ్రాములు వస్తే 2 గ్రాములు, ఎన్ని గ్రాములు నేను కొనగలిగితే అన్ని గ్రాములు నేను దాచుకున్న డబ్బులతో అయితే తీసుకుంటాను. అది ఎలా తీసుకున్నానైతే చెప్తాను. ఇప్పుడు 120 రోజులు నేను 100 రూపాయలు అయితే పక్కన పెట్టేదాన్ని. అలాగ పక్కన పెట్టినవి అయితే నాకు 12,000 రూపాయలు అయితే అయినాయి. ఆ 12,000 రూపాయలు తీసుకెళ్ళి ముందుగా గోల్డ్ షాప్లోనైతే రింగ్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చాను. అది 4 గ్రాములు కాబట్టి నాకు 32,000 రూపాయలు అయితే కావాలి.
కానీ నేను ముందు 12,000 రూపాయలు ఇచ్చే ఆర్డర్ అయితే ఇచ్చాను. ఇది మనం ఏంటంటే సంక్రాంతికి బట్టలు కొనుక్కోవడానికి కానీ వాటికి కానీ వీటికి కానీ డబ్బులు అన్నవి పట్టుకుంటాం కదా, అలాగా నేను 7,000 రూపాయలు అయితే పట్టుకున్నాను. ఆ 7,000 రూపాయలతో నేను ఇంకా ఏ బట్టలు కొనుక్కోకుండా అవి కూడా రింగ్ కోసమే ఉపయోగించుకున్నాను. తర్వాత మనం పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరైనా సరే పిల్లల చేతిలో కానీ మన చేతిలో కానీ పెడతారు కదా డబ్బులు, ఆ డబ్బులన్నీ కలిపి ఒక 7,000 రూపాయలు అయితే అయినాయి. మొత్తం కలిపి నాకు రింగ్ కోసం అయితే నేను ఈ విధంగా 26,000 రూపాయలు అయితే పోగు చేసుకున్నాను. ఇంకా నాకు 32,000 రూపాయలు కావాలి కాబట్టి అందులో నాకు ఇంకా 7,000 రూపాయలు అయితే ఇంకా గోల్డ్ షాప్లో నేనైతే పెండింగ్ అయితే ఉన్నాను. ఆ 7,000 రూపాయలు మనకి ఏంటంటే మనం వస్తువు అనేది తెచ్చేసుకున్నాము ఇంటికి. సో మనం ఇంటికి తెచ్చేసుకున్నామంటే అక్కడ మనం అప్పు ఉన్నట్టే. ఆ అప్పు కాబట్టి నాకు అప్పు అన్నది ఉన్నప్పుడు ఒక బాధ్యత అన్నది ఉంటుంది. సో ఇప్పుడు ఏమైనా చిన్న చిన్న ఖర్చులు అలాంటివి ఏమైనా తగ్గించుకొని ఈ 2 నెలల్లోనూ 3 నెలల్లోనూ 7,000 రూపాయలు అయితే కట్టేసుకుంటాను. నేనైతే తీసుకున్న రింగ్ అయితే చూపిస్తానండి. దానికోసం నేనైతే ముందు చేపించుకున్నా కాబట్టి ఎవరికైనా సరే ప్యూరిటీ గురించి అయితే కొద్దిగా డౌట్ ఉంటుంది. ఎందుకంటే రెడీమేడ్ షాప్లో కన్నా చేపించుకుంటే ప్యూరిటీ అన్నది అంత ఉండదు అన్న డౌట్ అయితే ఉంటుంది. అదేం లేదండి, ప్యూరిటీ అయితే 22 క్యారెట్స్ గోల్డే, BIS hallmark ఉంది. తర్వాత 916 క్యారెట్ గోల్డే అయితే ఇదిగోండి రింగ్ అయితే ఇలా వచ్చింది. నేనైతే ముత్యం ఉంగరం అయితే తీసుకున్నాను. ఎప్పటి నుంచో నేను కొనుక్కోవాలి అనుకుంటున్నా కానీ ఇంకా పిల్లలకి ముందు ఏదో ఒకటి కొనడం, అలాగా పిల్లల కోసం చెవులు అని అలా అని ఇలాగా చిన్న చిన్న వస్తువులు అనేవి కొనడం అలా సరిపోతుంది. ఎవరైనా సరే పేరెంట్స్ ఎవరైనా సరే ముందుగా పిల్లలకే ఇంపార్టెన్స్ ఇస్తాం కదా, తర్వాతే కదండి మనకి ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటాం. ఇంకా ఆ విధంగానే సరిపోతుంది. ఇట్లా అయితే తీసుకున్నాను ఆఖరికి. అయితే నాకు వచ్చేసి ఇది 4 గ్రాములు, ఖచ్చితంగా 4 గ్రాములు అయితే పట్టలేదు. 4 గ్రాములకి ఒక 200 మిల్లీగ్రాముల వరకు తక్కువే పడింది. అయితే నాకు దీని మీద వచ్చేసి ఇది వేస్టేజ్ అన్నది ఎంత పడిందంటే మొత్తం 32,000 రూపాయలు అయితే అయిందండి. రింగ్ వేస్టేజ్ మొత్తం అన్నీ కలిపి నాకైతే గోల్డ్కి వచ్చేసి 29,000 రూపాయలు అయితే అయింది. తర్వాత ఇంకొక 3,000 రూపాయలు దీని మీద నాకు VA అయితే పడింది. ఇంకా మనం చేపించుకుంటే GST అలాంటిది ఏమి అన్నది మనం పే చేయని అవసరం లేదు. లేదంటే కనుక నాకు ఇంకొక 1,000 రూపాయలు GST వరకు పడేది. ఎందుకంటే టోటల్ బిల్ మీద GST pay చేస్తాం కాబట్టి 3%, ఇంకొక 1,000 రూపాయల వరకు నాకు కొద్దిగా ఎక్స్ట్రా అయ్యేది. ప్రస్తుతం ఉన్న రేట్లను కానీ మనం చూసుకున్నట్టయితే కనుక బంగారం అన్నది కొనాలి అంటే కనుక ఒకేసారి మనం డబ్బులు పట్టుకొని కొనాలంటే అవ్వని పని. అందుకని బంగారం అన్నది ఎలా అంటే ఎవరైనా మనకి చేతిలో డబ్బులు పెట్టారు పండక్కి వెళ్ళినప్పుడు చేసినప్పుడు అమ్మ వాళ్ళే కానీ లేదంటే ఇంకా రిలేటివ్స్ ఎవరైనా సరే అలాంటివి మనకి ఎక్స్ట్రా ఇన్కమే అవుతుంది కదా. అలాంటి ఎక్స్ట్రా ఇన్కమ్ని మనము మన ఖర్చుల కోసం ఉపయోగించుకోకుండా అలాంటి ఎక్స్ట్రా ఇన్కమ్ ఏది వచ్చినా పక్కన పెట్టేసి గోల్డ్ తీసుకోవడానికి ఉపయోగించుకోవడం. తర్వాత మనము రోజు కూడా కొద్ది కొద్దిగా ఎంతో కొంత మనకు కుదిరినంత 10 రూపాయలు అయితే 10 రూపాయలు, 20 రూపాయలు అయితే 20 రూపాయలు, అలాగా మనము రోజు గోల్డ్ కోసం అయితే పొదుపు చేసుకొని చిన్న చిన్న వస్తువులు మనం అనుకుంటాము అబ్బా చిన్న చిన్నయే కదా అని. లేదండి, చిన్న చిన్నగా మనం తీసుకున్న వస్తువులే అవి రేపొద్దున చాలా అంటే చాలా ఎక్కువ బంగారం అవుతుంది. ఇదండి నేను 120 డేస్ సేవింగ్ ఛాలెంజ్ చేసుకొని నేను 4 గ్రాముల బంగారం ఎలా తీసుకున్నాను అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.